హలో, అందరికీ నమస్కారం. మేము శనివారం రోజు వీరన్న స్వామి దగ్గరికి వెళ్ళి పాలు పొంగించుకొని, కొన్ని కోసుకొని, దేవుడి దర్శనం చేసుకొని వచ్చినాం అనమాట. ఆ వీడియో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా పొయ్యిరాలు శుభ్రంగా కడిగేసి, పసుపు కుంకుమ వేసేసి, పాత్రకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని, పొయ్యిన పెట్టేసి, దాంట్లో పాలు పోసి పాలు పొంగనివ్వాలి. 3 టైమ్స్ పాలు పొంగిన తర్వాత దాంట్లో మనం ఇలాచి వేసేసుకోవాలి. ఇలా చేసేసి మరి కొద్దిసేపు పాలు మరిగిన తర్వాత అందులో రైస్ వేసేసి, రైస్ మెత్తగా ఉడికిన తర్వాత అందులో బెల్లం వేసేసి, బెల్లం పూర్తిగా కరిగే వరకు కలపాలి. లేకపోతే బెల్లం ఉండలు ఉండలుగా అట్లనే ఉంటుంది. బెల్లం పూర్తిగా కరిగే వరకు కలిపేసిన తర్వాత మనకి దేవుడికి పెట్టడానికి నైవేద్యం అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు బెమ్మెడాకులు తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగేసి, దేవుడికి నైవేద్యం నిండుకుండ బువ్వ తీసేసి బెమ్మెడాకుల మీద పెట్టి, దానిపైన బెల్లం ముక్కలు పెట్టేసి, కోడినైతే స్నానం చేయించి దానికి పసుపు కుంకుమలతోటి అలంకరించేసి, అందరం బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గరికి చుట్టూ తిరగడానికి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళి, చంటితోని దేవుడి దగ్గర పసుపు కుంకుమలు పెట్టించి, దండం పెట్టించేసి, కొబ్బరికాయ అయితే కొట్టేసి, కోడిని తీసుకొని వెళ్ళి దేవుడి దగ్గర కోసేసిన తర్వాత అందరం కలిసి ప్లేట్లలో పాయసం పెట్టేసి కలిసి కూర్చొని అందరం తినేసి చాలా సంతోషంగా అనిపించింది. ఇలా అందరం కలిసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక వనభోజనాల టైప్లో వండుకొని తినడం.